నమస్తే, నేను మీ జర్నలిస్టు వలి. తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయి. గతంలో ఏ మంత్రి కూడా, ఏ నాయకురాలు కూడా, ఏ మహిళా మంత్రి కూడా ఇంత దారుణంగా విమర్శలు చేయాల. అంటే తమ రాజకీయ ప్రత్యర్థి మీద విమర్శలు చేయడానికి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని, అందులో ఉన్న మహిళల్ని లాగిన విషయం చాలా దారుణంగా ఉన్నాయి. అందరూ కూడా తీవ్రంగా ఖండించారు. ఈ విషయం కాంగ్రెస్ హైకమాండ్ దగ్గరికి వెళ్ళింది. రాహుల్ గాంధీ గారు కూడా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. అమల గారు ట్వీట్ చేశారు, రాహుల్ గాంధీకి ట్యాగ్ చేశారు. సో మీ పార్టీలో ఉన్నటువంటి నాయకురాలు ఇంత దారుణంగా మాట్లాడతారా? అసలు ఈ సమాజంలో పౌరుల్ని స్వేచ్ఛగా బతకనిచ్చే పరిస్థితి లేదా? మీరు కంట్రోల్లో పెట్టండి, క్షమాపణ చెప్పించండి అని చెప్పి అమల గారు కూడా ట్వీట్ చేశారంటే వాళ్ళ మనసులు ఎంత గాయపడ్డాయి. ఒక ఫ్యామిలీని లాగి అందులో మహిళల్ని ఉద్దేశిస్తూ ఈ విధంగా ఇంత దారుణంగా మాట్లాడతారా? యాక్చువల్గా కొండా సురేఖ గారు కూడా చాలా బాధపడ్డారు. అంతకు ముందు రోజు కేటీఆర్ గారు కొంతమంది ఇట్లా పేటీఎం బ్యాచ్ని పెట్టుకుని విమర్శలు చేశారు. అంటే పూర్తిగా మహిళలను కూడా చూడకుండా వ్యక్తిగతంగా చాలా దుర్భాషలాడారు, నీచంగా ట్రోల్ చేశారు. కాబట్టి చాలా బాధకు గురవుతున్నా, అసలు రాత్రులు నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పి కొండా సురేఖ గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. మరి ఒక మహిళ మీద అంత దారుణంగా ట్రోల్ చేస్తే మీరు ఎంత బాధపడ్డారు? మీరు కేటీఆర్ మీద విమర్శలు చేయడం కోసం సినిమా ఇండస్ట్రీలో ఒక కుటుంబాన్ని, అందులో ఉన్న మహిళలను కూడా లాగి కేటీఆర్ని విమర్శించారంటే మరి వారు కూడా మహిళలే కదా, వారు కూడా మనసు ఉంటుంది కదా, బాధపడతారు కదా, వాళ్ళకు కూడా కుటుంబాలు విలువలు అన్నీ ఉంటాయి కదా, ఎంత దారుణంగా మాట్లాడతారు మీరు అని చెప్పి సర్వత్రా అందరూ ఇటు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొండా సురేఖ గారు అట్లా మాట్లాడకుండా ఉండాల్సిందని. సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక్క తాటి మీదకి వచ్చి అందరూ కూడా కొండా సురేఖ గారు గౌరవనీయ మంత్రి గారు అని చెప్పి సంబోధిస్తూనే మీరు ఇంత దారుణంగా మాట్లాడటం అస్సలు కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మంచి రాజకీయాలు కాదు, దయచేసి సినిమా ఇండస్ట్రీని మీ రాజకీయాల కోసం వాడుకోకండి, లాగొద్దని చెప్పి అందరూ కూడా కొండా సురేఖ గారిని విమర్శిస్తూ ట్వీట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. సో అందుకే అమల గారు రాహుల్ గాంధీని ట్యాగ్ చేసి ఆమె క్షమాపణ చెప్పించాలని చెప్పి కోరటం వందకు వంద శాతం సహేతుకం, సబబు. ఒక జర్నలిస్టుగా నేను కూడా అడుగుతున్నా కొండా సురేఖ గారిని, మీరు ఇంత సీనియర్ నాయకురాలు, మహిళా మంత్రి, ఒక మహిళని ఇందులోకి లాగి ఇంత దారుణంగా, సరే విమర్శలంటే ఏదో క్షణికావేశంలో ఒకటి అరట్లా వచ్చేస్తాయి, కానీ వారు అలా చేశారు ఇలా చేశారు అని చెప్పి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోయి ఇంత దారుణంగా లాగి మీరు విమర్శిస్తారని చెప్పి ఏ ఒక్కరు అనుకోలే. సో ఆ బాధ ఏదో మీకు కూడా అర్థమై ఉంటుంది. అందుకే ఈరోజు ఉదయాన్నే మీరు క్షమాపణ చెప్పారు, బహిరంగంగా క్షమాపణ చెప్పారు, ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని చెప్పారు. మీ పార్టీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, రిపీట్, మీ పార్టీ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆయన కూడా సో కొండా సురేఖ గారు బాధలో అన్నారు, ఆమె క్షమాపణ చెప్పారు, వెనక్కి తీసుకున్నారు తన వ్యాఖ్యల్ని. సినిమా ఇండస్ట్రీ కూడా ఇక దీన్ని అంతగా పట్టించుకోకండి అని చెప్పి ఆయన ఒక రిక్వెస్ట్ కూడా చేసుకున్నారు.
ఈ వ్యాఖ్యలు ఎంత దుమారం రేపాయంటే రాహుల్ గాంధీ గారు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసే స్థాయికి తీసుకెళ్ళాయి. అంత దారుణంగా కొండా సురేఖ గారి మాటలున్నాయి. ఎస్, వందకు వంద శాతం కొండా సురేఖ గారు వ్యవహరించినటువంటి పద్ధతి, ఆమె ఈ విధంగా మాట్లాడటం బట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా తప్పుపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా మీ రాజకీయాల కోసం ఈ విధంగా మాట్లాడటం మానుకుంటే మంచిది. ఎంత క్షణికావేశం ఉన్నా సరే ఇలా మాట్లాడతారా, ఇంత దారుణంగా మాట్లాడతారా? కాబట్టి కొండా సురేఖ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, తర్వాత జరిగిన పరిణామాలు ప్రతి ఒక్క రాజకీయ నేతకు ఒక గుణపాఠంగా ఉండాలి. మీ విమర్శల కోసం రాజకీయాల్ని మరింత నీచానికి దిగజారనీయకండి. ప్రజలు అస్సలు క్షమించరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఫోన్ చేసి అన్నారని సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే జరుగుతోంది. రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి మహిళలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండే పార్టీ, మహిళల పక్షాన నిలబడే పార్టీ, ఒక మహిళా మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ గారు ఒక మహిళ ఉండి ఈ మీ రాజకీయాల కోసం మరొక మహిళని లాగుతూ విమర్శలు చేయటం అత్యంత దారుణం, అమానుషం. మరొకసారి ఇది రిపీట్ కాకుండా చూసుకోండి అని చెప్పి రాహుల్ గాంధీ గారు కూడా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడించారు, గట్టిగా చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఇదంతా ఈ పరిణామాలు జరిగినాయి నిన్నటి నుంచి ఈరోజు వరకు కూడా. అయితే నేను ఒక సూటిగా ఒక ప్రశ్న వేయదలుచుకున్నా. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ మీద దాన్ని ప్రస్తావిస్తూ గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఏమేం చేశారు, సినిమా ఇండస్ట్రీతో ఎంత సన్నిహితంగా ఉన్నారు, హీరోయిన్లు ఫోన్ ట్యాప్ చేశారు, హీరోయిన్ని చాలా ఇబ్బంది పెడితే చాలామంది హీరోయిన్లు ఇండస్ట్రీని వదులుకొని పెళ్లిళ్ళు చేసుకున్నారంట, చాలామంది హీరోయిన్లతో అసభ్యంగా ప్రవర్తించారంట కేటీఆర్ గారు. అంతేకాకుండా డ్రగ్స్కు సంబంధించి కూడా కేటీఆర్ గారికి సంబంధాలు ఉన్నాయి, చాలా డ్రగ్స్ కేసులు గతంలో నమోదై ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ చేసినట్టే చేసి మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ మాట్లాడారు కదా కొండా సురేఖ గారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, ఈ కేసుల సంగతి ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ మీద విమర్శిస్తూ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడారు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మీరు మంత్రిగా ఉన్నారు, మరి దీని మీద మీరు ఫాస్ట్ అప్ చేయండి, స్పీడప్ చేయండి ఈ కేసుని. గతంలో వాళ్ళు చేసినట్టుగా కాదు కదా. మీకు నిజంగా నిజాయితీ ఉంటే కేటీఆర్ ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్లు చేసి సినిమా ఇండస్ట్రీ హీరోయిన్లు ఇబ్బంది పెడితే, సినిమా ఇండస్ట్రీ హీరోయిన్లు వాళ్ళ జీవితాలతో కేటీఆర్ నిజంగా ఆడుకుంటే, కొండా సురేఖ గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈ కేసుని స్పీడప్ చేయండి. ఏదో ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆయన తిట్టాలి కదా అని చెప్పి ఇండస్ట్రీ మీద పడిపోయి ఈ విధంగా మహిళలను కూడా చూడకుండా దారుణంగా, ఇంత దారుణంగా విమర్శిస్తే చూస్తూ ఎవరు ఊరుకోరు. కొన్ని విలువలు ఉండాలి. రాజకీయాల్లో నడుచుకునేవాళ్ళు, నిత్యం రాజకీయం జీవితంలో ప్రజల మధ్య ఉండేవాళ్ళు మరింత బాధ్యతాయుతంగా మెలగాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఈ కేసును స్పీడప్ చేసి నిజంగా అందులో నిజాలు వాస్తవాలు ఉంటే, ఫోన్ ట్యాపింగ్ చేసుంటే దాన్ని నిరూపించండి. ఇప్పుడు ప్రభాకర్ రావు ఆయన చీఫ్గా ఉన్నాడు, ఆయన విదేశాలకు పారిపోయాడని చెప్పి కేసు అటకెక్కించడం కదా, ఆయన్ని రప్పించండి.
ఫోన్ ట్యాపింగ్కి కీలకంగా ఆ ఉన్నటువంటి వ్యక్తిని కింద ఉన్నటువంటి ఆఫీసర్లను అరెస్ట్ చేశారు మీరు. కానీ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు విదేశాలకు పారిపోయాడు, అతను వస్తే కానీ తేల్చమంటే మీరు కూడా ఈ డ్రగ్స్ కేసులాగా అటకెక్కిచ్చేస్తారా? ఆరోపణలు చేయటం చాలా సహజం, కానీ ఆరోపణలు నిరూపించి అందుకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షిస్తేనే ప్రజలు కూడా హర్షిస్తారు సురేఖ గారు. కాబట్టి అధికారం మీదే ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ కేసుల మీద చాలా సీరియస్గా మీరు తీసుకుని ముందుకు నడిపించండి. అంతే తప్ప ఆధారాలు లేకుండా నోటికి పని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ఆడవాళ్ళని ఇందులోకి లాగి మాట్లాడటం సరికాదు. మీరు డెఫినెట్గా ఆ డ్రగ్స్ కేసు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ రెండు కేసుల్ని ఛేదించండి. గతంలో కూడా డ్రగ్స్ కేసులో కొంతమంది హీరోలు ఉన్నారు, డైరెక్టర్లు అని చెప్పి అప్పుడు అకున్ సబర్వాల్ గారు ఆయనే చీఫ్గా ఉన్నాడు, ఆయన నేతృత్వంలోనే ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ తర్వాత కే కేసు ఎటుపోయిందో ఏమో తెలియదు. కాబట్టి ముందు మీరు నిజాయితీగా ఉన్నామని చెప్పి నిరూపించుకోండి. ఇప్పుడు హైడ్రా పేరుతో, మూసీ రివర్ ఫ్రంట్ పేరుతో మీరు కూల్చివేతలు చేస్తున్నారు కదా, హైదరాబాద్ విశ్వనగరం ఆ బ్రాండ్ ఇమేజ్ని కాపాడాలంటే ఇలాంటి చర్యలు తప్పవని చెప్తున్నారు కదా. సో అదే ఫోకస్, అదే బాధ్యత మీరు చేసినటువంటి విమర్శలకు కట్టుబడి ఉండి నిజాలు వెలికి తీయండి, బాధ్యతతో ఉండండి.